హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. Friends, ఈ వీడియో వచ్చేసి ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారనమాట. సో నేను ఆ కామెంట్ అనేది మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను, కానీ మీకు చూపెట్టాలి అని అయితే నేను అనుకోవట్లేదు. సో ఎందుకంటే ఆ కామెంట్ ఏంటనేది మీతో అయితే చెప్తాను. ఎప్పుడు చూసినా ప్రతి వీడియోలో Reused content అని చెప్పి ఎందుకు తల్లి భయపడుతున్నావు అని చెప్పి అనింది. ఫ్రెండ్స్, ఒకటి మిమ్మల్ని భయపెడితే నాకేమొస్తుంది అది చెప్పండి. ఒకవేళ మిమ్మల్ని భయపెడితే మీ ఛానల్కి వచ్చే అమౌంట్ ఏమన్నా నాకు వస్తుందా? రాదు కదా. ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే వాటిని మీరు సరి చేసుకుంటారు అని చెప్పి నేను నాకు తెలిసిన కొన్ని సలహాలు మీతో చెప్తున్నాను. కొంతమందికి నచ్చుతున్నాయి, కొంతమందికి నచ్చట్లేదు. సో నేను నచ్చని వాళ్ళ సంగతి పక్కన పెట్టేస్తే నచ్చిన వాళ్ళకైతే నచ్చుతున్నాయి, వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి కదా. వాళ్ళని నేను దృష్టిలో పెట్టుకొని వీడియోస్ కంటిన్యూ చేస్తున్నా. కానీ ఈ మాట అంటున్నారు కదా, మరి వదిలేయచ్చు కదా, దీని గురించి మళ్ళీ ప్రత్యేకంగా వీడియో ఎందుకు తీస్తున్నారు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా చెప్తాను, మీకు కూడా ఒక క్లారిటీ ఉండాలి కదా ఫ్రెండ్స్. సో ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇలాగే అంటున్నారు, ఎందుకు Reused content అని చెప్పి భయపడతారు అని చెప్పేసి. ఒకరిని భయపెట్టాలని కాదండి, దానివల్ల మీ టైం వేస్ట్ అవుతుంది, మీ టైం వేస్ట్ అవుతుంది, మీ ఇదేంటంటే మీరు పడిన కష్టం అంతా వేస్ట్ అవుతుంది. సో అందుకనేసి ఏమన్నా ఛానల్లో మిస్టేక్స్ ఉంటే సరి చేసుకొని ఛానల్ని ఒక ఒక వేలో తీ అలా ముందుకు తీసుకెళ్తారు. ఎవరైనా యూట్యూబ్కి వచ్చేది మనీ సంపాదించుకోవడానికే కదా, ఊరికే అయితే రారు కదండి. సో అందుకనేసి అలాంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఇంతకీ Reused content ఏంటే ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. నేను ఆల్రెడీ వీడియోస్లలో చెప్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. సింపుల్గా రెండే రెండు మాటల్లో చెప్పాలి అంటే ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. సో నాకు చెప్పాలనిపిస్తుంది ఇలా అడిగిన వాళ్ళ కోసం. మీ కెమెరాతో షూట్ చేయకుండా వేరే వీడియోస్ తెచ్చి మీ ఛానల్లో అప్లోడ్ చేసుకుంటే అవి ఎన్ని వేల వ్యూస్ వచ్చినా, ఎన్ని మిలియన్స్ వ్యూస్ వచ్చినా వేస్ట్. రేపొద్దున మానిటైజేషన్ అయ్యి కంప్లీట్ అయ్యి మీరు అప్లై చేసుకున్నప్పుడు వాటికి Reused content అని పడుతుంది. అలాగే ఇంకా చాలా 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 రకాలు ఉన్నాయి. దీని గురించి కంప్లీట్గా ఒక వీడియోలో అయితే మీకు ఇంకా మళ్ళీ ఒకసారి మీతో షేర్ చేసుకుంటాను, కొత్తగా తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడే ఒక సిస్టర్ కామెంట్ చేశారు, five point one K views వచ్చాయి, నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు అంటున్నారు.
ఫ్రెండ్స్, మానిటైజేషన్కి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ అనేటి ఏంటనేది కూడా చెప్తాను, ఇది కూడా తెలియని వాళ్ళ కోసం రేపటి వీడియోలో అయితే కంప్లీట్గా చెప్తాను ఫ్రెండ్స్ దీని గురించి. అలాగే థంబ్నెయిల్ ఎడిటింగ్ కూడా అడిగారు కాబట్టి దాని గురించి కూడా చెప్తాను. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే నేను ఎవరిని భయపెట్టలేదు, మీకు మంచి చేయాలనే చెప్పి నేను వీడియో తీస్తున్నాను. అండ్ ప్రమోషన్ వీడియో కూడా కొంచెం అడిగే విధానంలో ఉంటుందండి. ఏదైనా కొంతమంది బెదిరించినట్టు అడుగుతున్నారు, మీ బెదిరింపులకు నేను భయపడేదాన్ని కాదు. ఏదైనా సరే ఎవరైనా వినయంగా అడిగితే ఏదైనా కానీ చేయాలని ఉంటుంది ఎవరికైనా. బెదిరించినట్టు మాట్లాడితే ఎవరికి ఇంట్రెస్ట్ రాదండి. ఇప్పుడున్న ఈ ఈ యూట్యూబ్లో మీరే ఆలోచించండి, ఒక్క రూపాయి కూడా ఆదాయం లేకుండా ఏ పని చేయరు. అలాంటిది నేను మీకు ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నాను అంటే మీరు ఇచ్చేది నాకు ఇదేనా బిరుదు, ఇలాంటిదేనా నాకు చెప్పండి ఫ్రెండ్స్. నేను నిన్ను నేనేదో దీన్ని నెగిటివ్గా తీసుకోవట్లేదు, జస్ట్ మిమ్మల్ని అడుగుతున్నాను, ఇలాంటి బిరుదులేనా నాకు ఇచ్చేది? అరే అర్థం చేసుకోరేంటబ్బా మీరు, కొంచెం అర్థం చేసుకోండి. నాకు టైం కుదరట్లేదు. నన్ను అడిగిన ప్రతి ఒక్కరికి నేను ప్రమోషన్ వీడియో చేస్తాను తప్పకుండా. కొంతమందికి నేను రిప్లై కూడా ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు తెలుసా? వాళ్ళ ఛానల్ నేను చెక్ చేస్తున్నాను, పట్టుమని పది వీడియోలు కూడా ఉండవు, ఆ వీడియోలు కూడా సక్రమంగా ఉండవు. నేను అక్కడికి చెప్తూనే ఉన్నాను, కంటెంట్ డిఫరెంట్, మీ మీ ఓన్ కంటెంట్ కాకుంటే నేను అసలు ప్రమోట్ చేయను అని చెప్పి స్టార్టింగ్లోనే చెప్పాను. ఓన్ కంటెంట్ ఉంటేనే నాకు కామెంట్ చేయండి అని చెప్పి. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్, మీరు వేరే వేరే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసుకొని మా ఛానల్ని ప్రమోట్ చేయండి అంటే నేను ఎందుకు చేయాలి ఫ్రెండ్స్? ఒకవేళ నేను చేయడం వల్ల మిమ్మల్ని ఎంకరేజ్ చేసిన దాన్ని అవుతా, ఫేక్ వీడియోస్ని ఎంకరేజ్ చేసిన దాన్ని అవుతా. సో అలాంటివి అయితే నేను చెయ్యను అనమాట, అర్థం చేసుకోండి. Bye friends.